I think అందరూ బాగున్నారని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో ప్రీవియస్గా ఇన్బౌండ్ వెబ్ హుక్ గురించి, అవుట్బౌండ్ వెబ్ హుక్ URL గురించి చెప్పడం జరిగింది. సో ఈరోజు ఇన్బౌండ్ వెబ్ హుక్ URLలో మనకి ఈ లీడ్ డేటా ఎలాగ మనకి పుష్ చేయాలి, దానికి సంబంధించిన ఫీల్డ్స్ మ్యాపింగ్ అనేది టాపిక్ అనేది ఉంటుంది. సో మీ యొక్క ఎక్స్టర్నల్ అప్లికేషన్లో ఈ ఫీల్డ్స్ యొక్క ఏవైతే ఉంటాయో వాటిని ప్రాపర్గా మ్యాప్ చేసుకున్నప్పుడే డేటా అనేది ఈ Bitrix CRM సెక్షన్లోకి ల్యాండ్ అవ్వడం జరుగుతుంది. సో దాని గురించి ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. సో వీడియో వీక్షించే ముందు ఒకవేళ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో తద్వారా అనేక మందికి యూస్ఫుల్గా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో డైరెక్ట్గా ఈరోజు టాపిక్ ఇన్బౌండ్ వెబ్ URLలో ఫీల్డ్స్ని ఎట్లా ఐడెంటిఫై చేయాలి, బ్యాక్ అండ్ ఫీల్డ్స్. మనకి యూజర్ ఇంటర్ఫేస్లో ఉన్న ఫీల్డ్స్ యూజ్ చేసుకొని మనం డేటాని ఎక్స్టర్నల్ అప్లికేషన్ నుండి పాస్ చేయాలంటే అది కాంట్ పాసిబుల్. సో కాబట్టి మనం బ్యాక్ ఎండ్ ఫీల్డ్స్ని, ఆ వాల్యూకి రిలేటెడ్ బ్యాక్ ఎండ్ ఫీల్డ్స్ని ఐడెంటిఫై చేస్తే అప్పుడు మనకి ఈజీగా ఎక్స్టర్నల్ అప్లికేషన్ నుండి డేటాని పర్టికులర్ లీడ్ సెక్షన్లోకి డేటా పుష్ చేయగలుగుతాం. సో దానికోసం మనకి డెవలపర్ రిసోర్స్ అనే ఫీచర్ ఉంది. ఆ డెవలపర్ రిసోర్స్లో మీరు అదర్స్ క్లిక్ చేస్తే ఇన్బౌండ్ వెబ్ URL click చేసినప్పుడు మనకి ఇదిగోండి, ఇది ఇన్బౌండ్ వెబ్ URL section. ఇది మనకి webhook to call REST API. ఒక రెస్ట్ APIని కాల్ చేయడానికి కావాల్సిన మెథడ్స్ని ఈ యొక్క అప్లికేషన్ ద్వారా, ఈ యొక్క రెస్ట్ API ద్వారా ఫీల్డ్స్ని ఐడెంటిఫై చేయడానికి ఇది యూజ్ చేస్తాం. మరి ఇదేమిటంటే మీ ఎక్స్టర్నల్ అప్లికేషన్లో ఈ మెథడ్ ఆల్రెడీ మనం ఇక్కడ మెథడ్ని పాస్ చేస్తాము. ఎక్కడికి ఏ డెస్టినేషన్కి డేటా ల్యాండ్ అవ్వాలో అనేదాన్ని ఈ మెథడ్, ఈ URL ద్వారా మనము ఎక్స్టర్నల్ అప్లికేషన్ నుండి Bitrix కి పుష్ చేస్తాం. సో దానికోసం ఇది యూజ్ చేసేది యూఆర్ఎల్. ఓకే, సో ఈ యూఆర్ఎల్ అర్థమైంది కదా, యూఆర్ఎల్ యొక్క బెనిఫిట్. ఈ యూఆర్ఎల్లో ఉన్న డేటాని మీరు మ్యాప్ చేయాలంటే మీరు ఇది యూజ్ చేసుకొని Bitrix లో పర్టికులర్ లీడ్ సెక్షన్లో యూజర్ ఇంటర్ఫేస్ ఫీల్డ్స్ని మీరు ఐడెంటిఫై చేయాలి ఈ యొక్క web call REST API method ద్వారా. మరి ఎలాగ ఐడెంటిఫై చేస్తారంటే మనకి పోస్ట్ మ్యాన్ అనేది దీని ద్వారా పోస్ట్ మ్యాన్ ద్వారా మనం ఈజీగా ఫీల్డ్స్ని ఐడెంటిఫై చేయొచ్చు. సో దానికోసం ఇప్పుడు చూడండి, పోస్ట్ మెథడ్ యూజ్ చేసుకొని మీరు అక్కడ ఉన్న యూఆర్ఎల్ కాపీ పేస్ట్ చేసి ఇక్కడ మనము డెస్టినేషన్ లీడ్ కాబట్టి సో లీడ్లో ఉన్న ఫీల్డ్స్ని ఐడెంటిఫై చేయడానికి మనము CRM lead.get అని మెథడ్ని పాస్ చేస్తాం. ఇప్పుడు మీరు Bitrix లో ఏం చేస్తారంటే మీ మీ అంటే ఈ ఎలాగ ఏ వాల్యూలో ఏ ఫీల్డ్లో వాల్యూ పాస్ చేయాలో దాన్ని మీరు ఏం చేయాలంటే యూజర్ ఇంటర్ఫేస్లో ఒకవేళ బిల్ట్ ఇన్ ఫీల్డ్స్లో డేటాను మీరు ఫిల్ చేస్తే ఫిల్ చేసి మీకు ఇంకా కస్టమైజ్డ్ ఫీల్డ్స్లో ఇంకా ఈ బిల్ట్ ఇన్ ఫీల్డ్స్లో వాల్యూస్ మీకు ఇంకా సరిపోవటం లేదు అన్నప్పుడు కస్టమైజ్డ్ ఫీల్డ్స్ క్రియేట్ చేసి ఒక్కసారి శాంపుల్ డేటాని మీరు క్రియేట్ చేయండి ఇక్కడ. సో క్రియేట్ చేసిన తర్వాత మీకంటూ ఒక లీడ్ ఐడి అనేది జనరేట్ అవుతుంది. చూడండి, ప్రతి ఒక్క డేటాకి లీడ్ ఐడి జనరేట్ అవుతుంది. అప్పుడు లీడ్ ఐడి జనరేట్ అయిన వెంటనే ఇది కాపీ పేస్ట్ చేసి మీ పోస్ట్ మ్యాన్లోకి ఇక్కడ పాస్ చేసిన తర్వాత మీకు సెండ్ కొట్టారనుకోండి, దాని యొక్క ఆ లీడ్ ఐడి డేటా మీకు ఈజీగా ఐడెంటిఫై అవుతుంది. చూడండి, ఐడి, లీడ్ ఐడి, దానికి సంబంధించిన title, name, second name, last name, company name. చూడండి, మీరు back end fields, user interface fields different అని ఐడెంటిఫై చేశారా? Company ID, contact ID. So ఇలాగా మీరు ఇవి బిల్ట్ ఇన్ ఫీల్డ్స్. కస్టమైజ్డ్ ఫీల్డ్స్లో కూడా మీరు డేటాని పాస్ చేయొచ్చు. సో ఇది చూడండి, ఫోన్ నెంబర్, ఇది ఫోన్ రిలేటెడ్ Bitrix ప్రొవైడ్ చేసి ఫోన్ రిలేటెడ్. ఇలా కస్టమైజ్డ్ రిలేటెడ్ కూడా మీరు ఏం చేయాలంటే మీకు సంబంధించిన కస్టమైజ్డ్ ఫీల్డ్స్ని క్రియేట్ చేసి దాంట్లో వాల్యూని పాస్ చేస్తే అప్పుడు ఈ వాల్యూని బేస్ చేసుకొని ఫీల్డ్ని మీరు ఈజీగా రికగ్నైజ్ చేయొచ్చు. సో ఈ విధంగా రికగ్నైజ్ చేస్తే అప్పుడు ఆ ఫీల్డ్, ఈ ఫీల్డ్ నేమ్ని మీ సోర్స్ ఏదైతే ఉందో అప్లికేషన్లో దీంతో మ్యాప్ చేస్తే అప్పుడు ఈజీగా డేటా అనేది Bitrix లోకి పాస్ అవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా లీడ్ డేటాని పుష్ చేయడానికి ఫీల్డ్స్ని ఐడెంటిఫై చేసే ప్రాసెస్ ఇది. I think మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నా. ఒకవేళ అర్థం కాకపోతే మీ యొక్క కామెంట్ సెక్షన్లో మీ యొక్క డౌట్స్ని ప్లేస్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది. So thank you.